సమ్మక్క సారక్క జాతరకు రివ్యూ మీటింగ్కి వచ్చిన అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి లోకల్ కార్పొరేటర్ అయిన అనిత రంజిత్ గారికి, తర్వాత అరుణ విక్టర్ గారికి, మేయర్ మేడం గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులకు, పోలీస్ అధికారులకు, RTC and medical and health, electricity, ఇంకెవరైనా మిస్ అయినా అధికారులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంఆర్ఓ గారికి, అలాగే సీనియర్ నాయకులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి కొత్తగా నూతన కమిటీ కోడూరు భిక్షపతి గారికి, దాసి రాజేందర్ రామ్దేవ్ గారికి, బైరి నాగరాజ్, బైరి హరినాథ్, ఆవునూరి రామ్మూర్తి, ఆవునూరి సంతోష్, చింతప్రకాష్, నక్క కుమ్రల్లి, కాగితరాజు, రాజారపు స్వామి గారికి, చీమల రాజ్ కుమార్, మైదం శ్రీ విద్య, నాగపూరి రాజయ్య, మంతిని సునీత వారికి అందరికీ కూడా హృదయపూర్వక నా యొక్క శుభాకాంక్షలు. మరి కమిటీ వేసుకున్నాం కానీ తప్పనిసరిగా మీ బాధ్యతలు ఎక్కువ ఉంటాయి. మీరు పూర్తి బాధ్యతలు స్వీకరించి భక్తులకు ఎలాంటి సౌకర్యం కలగకుండా, అసౌకర్యం కలగకుండా సౌకర్యాలన్నీ కూడా చూడాలి. ఎందుకంటే ఇది రెండవసారి అవుతుంది మేడారం. మరి ఆ రోజు మాట్లాడుకున్నాం, దాని తర్వాత నా దగ్గరికి ఎవరు రాలేదు. ఇది నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను. జాతర అయినాక దాని వ్యయం ఎంత అయింది, ఆదాయం ఎంత వచ్చింది, ఏం జరిగింది అనేది రివ్యూ అనేది జరగలేదు. ఈరోజు మళ్ళీ మొన్న నా దగ్గరికి వస్తే గుర్తుకొచ్చింది, వారికి గుర్తుకొచ్చింది, నాకు గుర్తుకొచ్చింది. రోడ్డు, వాటర్ ఫెసిలిటీ, టాయిలెట్స్ అన్నీ ఇప్పుడు మనం అన్నీ గుర్తు చేసుకుంటున్నాం. ఇదే కానీ ఒక జాతర అయిపోయినాక దీన్ని రివ్యూ చేసుకొని ఏం జరిగిందని చేస్తే ఈ రోజు బహుశా ఏమన్నా నిధులు తెచ్చి దీన్ని ఏ విధంగా చేయాలనే ఆలోచన కలుగుతుండే నేను. కనీసం మరి నెక్స్ట్ టైం అయినా ఈ ఈఓ గారు ఎవరు చూస్తున్నారు, మన చైర్మన్ గారు రిటైర్డ్ అయింది. మరి ఏమి ఎంత ఆదాయం వచ్చింది, ఎంత ఖర్చు అయింది, ఆ భూస్వాములకు ఏమి ఇచ్చారు, వారికి ఏమన్నా లెక్కలు పత్రాలు ఏమన్నా చూసారా, లెక్కలు ఏమన్నా? ఎందుకంటే ఇది రాను రాను అభివృద్ధి చెందుతుంది కాబట్టి, నగరానికి దగ్గర ఉంది కాబట్టి తప్పనిసరిగా దీన్ని రూపురేఖలు మార్చే విధంగా చేసుకుందాం. ఆర్చ్ అడిగారు, ఆర్చ్ కోసం తప్పనిసరిగా దాతలు ఎవరైనా ముందుకు వస్తే నేను అందరం కలిసి ఫస్ట్ ఆర్చ్ కట్టుకుందాం. నా వంతు కూడా సాయం చేస్తాను.
అలాగే వివిధ శాఖల నుండి మెయిన్గా మనకు పోలీస్, లాస్ట్ టైం ఉన్నారు సీఐ గారు మీరు? అన్ని డిపార్ట్మెంట్లతో, మెడికల్ వాళ్ళతోని, ఆర్టీసీతోని, మున్సిపల్తోని, ఏదైనా కూడా మీ దగ్గరికి వస్తారు ఫస్ట్ ప్రజలు. సో మీరు హెల్ప్ డెస్క్ కూడా పెట్టండి ఒకటి. హెల్ప్ డెస్క్ పెట్టి చిల్డ్రన్ ఏమైనా మిస్ అయినా లాస్ట్ టైం ఏమైనా మిస్ అయినా కూడా ఇప్పుడు కూడా దానిపైన మా 12 మంది సభ్యులు ఉన్నారు. ఒక్కొక్క టీంకి ఒక్కొక్క సభ్యుని వేయండి. మీరు మన పోలీస్ వారితో పాటు ఈ కమిటీ వాళ్ళని ఒకరు మహిళలనేమో బాత్రూమ్ గార్డ్స్ కాడ వేయండి, ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళు స్నానాలు చేసినా ఏది జరిగినా కూడా ఎలాంటి అవకతవకలు లేకుంటే ఎలాంటి మనకు ప్రభుత్వానికి ఇబ్బంది కలిగే విధంగా చర్యలు ఉండకుండా చూడండి. ఎందుకంటే మహిళలు స్నానాలు కట్టడం కానీ ఇంపార్టెంట్. చేంజింగ్ రూమ్స్, వారు బట్టలు చేంజ్ చేసుకునే దగ్గర కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఫైర్ స్టేషన్ వచ్చారా? ఫైర్ స్టేషన్ ఓకే, మీరు అక్కడ కూర్చున్నారు, ఇటు రానుంటారు కదా. సో లాస్ట్ టైం మీరు ఉన్నారా? అధికారులు చేంజ్ అవుతారు కాబట్టి ఫైర్ ఇంపార్టెంట్.
అన్న
ఫైర్ మీరు షార్ట్ ఫామ్, షార్ట్ ఫైర్ పెట్టుకుంటారా, ఏది పెడతారు?
చెప్పన్నా. అమ్మవారిపేట రివ్యూ నడుస్తుంది.
పెట్టలేదా? కానీ ఈసారి పెట్టండి. కీడెంచు మేలెంచు అన్నారు పెద్దలు కాబట్టి ఫైర్ పెట్టుకోండి.
ఎందుకన్నా?
ఒక బుల్లెట్ ఇవాళ రేపు మీకు షార్ట్ బుల్లెట్స్, I mean ఏమంటారు అది, మినీ ఫైర్ వస్తే ఫైర్
1 అవర్ అయితే. అయిన వాళ్ళు కలుస్తాడు మార్నింగ్ 9.
అన్నీ పంపించిండ్రా? అక్కడ పెట్టారా మన అన్న, మన ఏది అయిన వాళ్ళు ఏమైనా పెట్టారా?
ఇప్పుడు అయిన వాళ్ళు మిస్ట్ బుల్లెట్ పెట్టాం సార్, వెహికల్ పెట్టాం సార్. అక్కడ నుండి వచ్చినాయి సార్, వచ్చినాయి సార్ సార్.
వారి నెంబర్ నాకు ఇవ్వండి, మా పిఏకి నేను మాట్లాడతాను.
తప్పకుండా సార్.
దాన్ని ఏమంటారు, bullet fire, Fire బుల్లెట్ని పెట్టుకుందాం ఇక్కడ ఒకటి.
Fire bullet sir.
సో సిఏ గారు మీరు అనుసంధానం చేసుకోండి. ఆర్టీసీ మేనేజర్ గారు మిస్ కదా, మనం ఎలా చేసాం ఇక్కడ కొంచెం ట్రాన్స్పోర్ట్కి ఇబ్బంది కలిగిందట లాస్ట్ టైం, అది కలగకుండా చూడండి. So that is important. మీరు ఎక్కడ పెడుతున్నారో దాన్ని చూసి చేయండి. అది ఇంకా అడిషనల్ బస్సులు ఏమన్నా, ఎందుకంటే మేడారం మీదనే ఫోకస్ ఉంటుంది ఎక్కువ మనకు, ఎందుకంటే పెద్ద జాతర కాబట్టి ఈసారి దాన్ని మోడరేట్ చేసింది కాబట్టి, ఇంకా మంచిగా చేసింది కాబట్టి చాలామంది దాన్ని చూడడానికి కూడా వస్తున్నారు కాబట్టి మనకు ప్రెజర్ పాయింట్ ఉంటుంది. మరి మనకు తక్కువ కాకుండా బస్సులు కన్వీనియన్స్గా పెట్టుకోవాలి. ఫ్రీ లిక్కర్ కానీ చీప్ లిక్కర్ కానీ ఎరాడికేట్. కంగ్రాట్స్.
అది ఇంపార్టెంట్. సో ఇక్కడ సేల్ పాయింట్ ఉంటుంది ఏమన్నా?
సెల్ పాయింట్ అనేది గతంలో ఒకటి పెట్టుకున్నారు సార్. అది ప్రజెంట్ ఇప్పుడు మనం దాని గురించి
ఇవ్వచ్చా? అలాగే DM&HO గారు, సో మీరు కూడా లేరనుకుంటా లాస్ట్ టైం, ఉన్నారా? ఓ సార్, నైస్. అట్లయితే మీకు అంత అవగాహన ఉంది కాబట్టి క్లియర్గా చెప్పిండ్రు. అంబులెన్స్ 108 పెట్టుకోండి. తర్వాత ఒక వాళ్ళకి పెద్ద కమిటీ వాళ్ళు వారికి పెద్దగా డేరాలు వేసి షిఫ్ట్ చేసే వరకు అట్లా ఫెసిలిటేట్ చేయండి. తీసి అయిపోయింది, పైననే ఉన్నది మా సోదరి మీద, మేయర్ గారి మీద. మీరు ఎక్కువ 20 లక్షలు ఇచ్చిన సరిపోదు, ఎట్టు కాకుండా ఇస్తున్నారు ఎప్పుడు. ఒక 50 లక్షలు ఇచ్చినా బాగుండు కనీసం. మీరు అది చూసి దాన్ని ఏ విధంగా సెట్ చేయాలని చెప్పండి. ఎక్కడెక్కడైతే మనకు పోయిందో అది ఇంపార్టెంట్, సో అది చేయండి. ఎలక్ట్రిసిటీ ఏడీ గారు, అది ఒక్కటి చూసుకోండి. ఫైరింగ్ కాడ ఇబ్బంది అయిందట, లైటింగ్ లేక. తర్వాత పైన గుట్ట ఒక లాస్ట్ టైం కూడా రిక్వెస్ట్ చేస్తే లైటింగ్ పెట్టారు, అది కూడా ఒకసారి విజిట్ చేసి దానికి కూడా పెట్టాను. Madam, toilets important madam.